Hello అండి అందరికీ, welcome back to my channel. This is Lalitha from LalithaTalks. మన india లో మనకి తెలియని పురాతనమైన హిందూ దేవాలయాలు చాలా ఉన్నాయి. వాటిలో నుంచి నాకు తెలిసిన, అందులోనూ ఏపీలోని రాయలసీమకు చెందిన కర్నూలు డిస్టిక్లో ఉన్న ఈ మూడు temples గురించి అయితే ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో వీడియో అయితే చివరి వరకు చూడండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. కర్నూలు నుంచి టెన్ కిలోమీటర్స్ దూరంలో కొండ మీద వెలిసిన ఈ మూడు temples అయితే చాలా విశాలంగాను మరియు ప్రశాంతంగాను ఉన్నాయి. కర్నూలు ప్రాంతంలో ఉన్న దిన్నెదేవరపాడు గ్రామంలో జగన్నాథ గట్టు మీద ఉన్న శ్రీ అభయ ఆంజనేయ స్వామి విగ్రహం చూడటానికైతే రెండు కళ్ళు సరిపోవు అనిపిస్తుంది. కొండ మీద నుంచి చూస్తే చుట్టూ పల్లెటూరి వాతావరణం, అలాగే పచ్చని పంట పొలాలు కనిపిస్తూ ఉండడం ఒక ప్రత్యేకమైన ఆకర్షణగా నిలిచింది ఈ ఆంజనేయ స్వామి ప్రతిరూపం. మామూలుగా మనము ఎక్కడైనా సరే ఆంజనేయ ప్రతిమను చూస్తే మనకు ఆ శక్తి అనేది మన బాడీలో కావచ్చు, మన మైండ్లో కావచ్చు, ఆయన ప్రతిరూపం తలుచుకుంటేనే మనకి మనసులో అంత శక్తి అనేది వచ్చింది అని అనిపిస్తుంది. అలాంటిది ఇక్కడ కొండ మీద ఈ ఆంజనేయ స్వామి విగ్రహం ఉండడం వలన మనకైతే గనక అది చుట్టూ చూసుకున్నట్లయితే గనక కన్ను చూపు మేర మనకి ఒక వ్యూ అనేది కనిపిస్తుంది. అలాగే మనకి హనుమంతుడు మన పక్కనున్నా లేదంటే హనుమంతుడిని మనం తలుచుకున్నా సరే మనకి చుట్టూ ఉన్న దుష్ట శక్తులు ఏవైనా ఉంటే అవి మాత్రం ఖచ్చితంగా పారిపోతాయి అనేసి భక్తుల విశ్వాసం. అలాగే ఈ మధ్య హనుమాన్ చాలీసా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ పఠించడం అనేది చాలా గొప్ప విషయంగా మనం భావించవచ్చు. ఎందుకంటే హనుమాన్ చాలీసా మనం చదువుతుంటే ఆ ఆంజనేయ స్వామి మన పక్కనే ఉన్న ఫీలింగ్ అయితే మనకు కలుగుతుందనేసి చాలామంది ఈ హనుమాన్ చాలీసాను పఠించిన వాళ్ళైతే చెప్పారనమాట. సో ఇక్కడైతే గనక ఇంత పెద్ద విగ్రహం అనేది కొండ మీద ఉండడం అనేది చాలా గొప్ప విషయంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే మనము ఇప్పుడు రూట్ మ్యాప్ చూసుకున్నట్లయితే బయట అంటే హైవే పైన మనము వెళ్తూ ఉంటే ఈ ఆంజనేయ స్వామి విగ్రహం అయితే కనుక మనకి కనుచూపు మేర కనిపిస్తుంది అనేసి కూడా మనము చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడికి వెళితే కనుక చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎందుకంటే కొండ మీద ఆ స్వచ్ఛమైన గాలి అనేది ఉండడం వలన మనకైతే అక్కడి నుంచి తిరిగి రావాలని మాత్రం అస్సలు అనిపించదు. ఇది మాత్రం ఖచ్చితంగా నేను చెప్పగలను. తరువాత అయితే మీరు చూస్తున్నది హజరత్ మౌలాలి సాహెబ్ దర్గా. కొండపైన ఆంజనేయ స్వామి విగ్రహం పక్కనే అంటే వన్ కిలోమీటర్ దూరంలో శ్రీ హజరత్ మౌలాలి స్వామి భక్తుల కోరికలను నెరవేరుస్తూ ఉన్నాడనేసి భక్తుల విశ్వాసం.
అలాగే ఆయన అవతార మూర్తి అని నాలుగు వందల ఇరవై ఎనిమిది సంవత్సరముల క్రిందట ఆ స్వామివారు సమాధి అయ్యారు. వారిని పూజించిన వారికి శ్రీ హజరత్ మౌలాలి స్వామి రక్షిస్తాడని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇక్కడ సంవత్సరానికి ఒక్కసారి మౌలాలి స్వామి వారి దర్గా దగ్గర గ్రామ పెద్దలు అందరూ కలిసి ఉరుసును అంగరంగ వైభవంగా అయితే నిర్వహిస్తారు. ఈ ఉరుసు కిస్తీలు జరుగుతున్న సమయంలో చుట్టుపక్కల అంటే నలుమూలల నుండి ప్రజలు తండోపతండాలుగా వచ్చి తిలకించడం అనేది గొప్ప విశేషంగా మనము చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ చూస్తున్న చెట్టు అయితే కనుక నూట నలభై ఎనిమిది సంవత్సరముల క్రిందటి చెట్టు అని కూడా మనం ఇక్కడ భావించవచ్చు. అలాగే రావి చెట్టుకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఇక్కడ రావి చెట్టు మధ్యలో తాటి చెట్టు ఉండడం కూడా ఒక గొప్ప విశేషంగా మనం చెప్పుకోవచ్చు. సో ఈ చెట్టుకు వచ్చేసి అంత అంటే నూట నలభై ఎనిమిది సంవత్సరముల హిస్టరీ ఉండడం అనేది మనం చాలా గొప్ప విషయంగా భావించవచ్చు. అలాగే ఈ దర్గా దగ్గరికి అయితే చుట్టుపక్కల ప్రజలందరూ అంటే చిన్నపిల్లలకు ఆరోగ్యం సరిగా లేకపోయినా లేదంటే ఎవరికైనా పిల్లలకు కావచ్చు పెద్దవాళ్ళకు కావచ్చు దిష్టి తగిలినా ఇక్కడికి వచ్చి ఆ మంత్రం ఆ అంత్రం అనేది వేయడం వలన వాళ్ళకి ఆరోగ్యం బాగా ఉంటుంది. అలాగే దిష్టి ఎవరిదైనా తగిలితే అది ఖచ్చితంగా పోతుందనేసి ఇక్కడికి వచ్చి మరి అందరూ మొక్కుకోవడం అనేది మనం ఒక గొప్ప విషయంగా భావించవచ్చు. అలాగే ఈ దర్గా నుంచి జస్ట్ ఒక one kilometre one and half kilometre దూరంలో రూపాల సంగమేశ్వర స్వామి దేవాలయం కూడా ఉంటుంది. సో అది కూడా మనకి చెప్పుకోదగ్గ చూడదగ్గ ప్రదేశంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ రూపాల సంగమేశ్వరుడు అంటే సంగమేశ్వరంలో మునిగిపోతున్న శివలింగాన్ని తీసుకొని వచ్చి మరి ఇక్కడ దిన్నదేవరపాడు గ్రామంలో జగన్నాథ గట్టు మీద ప్రతిష్టాపన చేశారు అనేసి మన అక్కడ గుడి దగ్గర అయితే హిస్టరీ చెప్తుంది. సో అందుకనేసి ఈ గుడి గురించి నేను లాంగ్ వీడియో అయితే నా ఛానల్లో పెట్టాను, ఒకసారి మీరు కూడా ఓపెన్ చేసి చూడండి. అలాగే డిస్క్రిప్షన్లో కూడా నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను. అలాగే ఈ వీడియో అయిపోయే ముందు అంటే లాస్ట్లో లింక్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. ఖచ్చితంగా ఈ temple గురించి విశిష్టత ఎలా ఉంది, ఇక్కడ లోపల temples ఎలా ఉన్నాయి, అంటే దేవాలయంలో లోపల ఆ ప్రాంగణము, ఇవన్నీ నేను లాంగ్ వీడియోలో అయితే పెట్టాను, మీరు ఖచ్చితంగా చూడండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.